ఎవరికైనా తెలుసా? అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం అయితే ఉపయోగాలు ఎవరికైనా ఐడియా ఉందా? తెలుసా ఎవరికైనా? లేదా ఎవరికి తెలియదు కదా. యూజువల్గా అందరూ కూడా ఏంటంటే అమ్మ ఆడవాళ్ళు మీరే, మీ పిల్లలు మీ పిల్లలు మనవర్లు మనవరాలు అయితే యూజువల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో మనం డెలివరీ అవడంలో చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి నలభై వేలు యాభై వేలు డెలివరీలకి ఇచ్చి అక్కడ మళ్ళీ వాళ్ళు ఆపరేషన్ చేసి చేయడం వల్ల ఉపయోగం అయితే ఏం లేదు, తిరిగి మీరే డబ్బులు ఇస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే పిఎంఎంవి అని ఉంటుంది ఒక ప్రోగ్రామ్ మనకి, ప్రధానమంత్రి మాతృ వందన యోజన అని. మీరు ఫస్ట్ కనుక గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రస ప్రసవం ప్లాన్ చేసుకుంటే మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయినప్పుడు అంటే మీకు విత్ ఇన్ అంటే ఆరు నెలలు గర్భం దాల్చిన ఆరు నెలల లోపు మీ మూడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తారు. తర్వాత మీరు డెలివరీ అయిపోయి బాబో పాప పుట్టేసినాక మళ్ళీ మీరు తొమ్మిది నెలలు వ్యాక్సిన్ టీకాలన్నీ అయిపోతాయా, టీకాలన్నీ వేసేసినాక రెండు వేల రూపాయలు జమ చేస్తారు మీ అకౌంట్లోని. ఇది ఫస్ట్ కాన్పు. ఫస్ట్ మగపిల్లడైనా ఆడపిల్లైనా ఎవరైనా కూడా మనకు ఐదు వేల రూపాయలు వస్తాయి గవర్నమెంట్ నుంచి. అలా కాకుండా సెకండ్ టైం మళ్ళీ ఆడపిల్ల పుట్టింది అనుకోండి, అప్పుడు ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తారు. ఇది కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు డెలివరీ అయినందుకు ఆరోగ్య ఆసరా కింద స్టేట్ గవర్నమెంట్ నుంచి మళ్ళీ మీకు ఐదు వేల రూపాయలు జమ చేస్తారు. టోటల్ మీకు ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో మీ డెలివరీ అయితే మీకు డెలివరీ అయ్యి మీకు మందులు ఇచ్చి మీకు అంతా ఫుడ్ ఇచ్చి అన్నిటితో పాటు మీకు పదకొండు వేల రూపాయలు దగ్గర దగ్గర మీకు వర్త్ ఉంటుంది, అంటే లాభం ఉంటుంది మీకు. అదే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీరు ఇంచుమించు నలభై నుంచి యాభై వేల రూపాయలు మీరు మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఇంక దాంతోపాటు మీకు నెలలోని ఎనిమిది సార్లు మీకు టీకా అనేది వేయడం జరుగుతుంది మీ పిల్లలకి కానీ బాలింతలకు కానీ ఎవరికైనా కానీ. ఎవరైనా ఒకవేళ మిస్ అయితే మళ్ళీ కూడా మేము మళ్ళీ మిషన్ ఇంద్రధనుస్సు అని చెప్పి మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ లాంచ్ చేసి మళ్ళీ ఎవరైతే డ్రాప్ అవుట్స్ లెఫ్ట్ అవుట్స్ అంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా వలసలు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారో, ఎస్పెషల్లీ ఒక ట్రైబల్ అంటే ఆదివాసీల కోసం మాత్రమే మాత్రమే మిషన్ ఇంద్రధనుస్సు అంటే ఈ వలసలు వెళ్ళిపోతారు కాబట్టి మీకోసం మళ్ళీ వేరేగా మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ లాంచ్ చేస్తూ ఉంటుంది. సో మీరు ఎవరు కూడా అంటే మీ తల్లులు మీ తండ్రులు ఎవరికి కూడా మీకు టీకాలంటే ఏంటో కూడా తెలియదు, కానీ అట్లీస్ట్ మీ పిల్లలు పుట్టబోయే మనవలు ఇలాంటి వాళ్ళకైనా సరే అట్లీస్ట్ టీకాలు అనేవి వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి, రోగాల బారిన పడు ఉండడానికి మాత్రం మీరు ఖచ్చితంగా టీకాలనేవి వేయించుకోవాల్సి ఉంటుంది. ప్లస్ ప్రతి నాలుగో నెలలో నాలుగో మంగళవారం మీ ఊరు వస్తాం. నేను.